హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ap ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై ycp రాజ్యసభ సభ్యుడు vijayasay మరోసారి విమర్శలు గుప్పించారు. చంద్రబాబు ప్రభుత్వం జీతాలు కూడా చెల్లించడం లేదని ఆయన విమర్శించారు. 400 కోట్ల రూపాయలు ఇస్తున్నట్లు ప్రభుత్వం జీవో విడుదల చేసిందని, ఈ విషయాన్ని కులం మీడియా ఫ్రంట్ పేజీలో తాటికాయంత అక్షరాలతో రాసింది అన్నారు. టీవీల్లో రోజంతా బ్రేకింగ్ న్యూస్లు నడిచాయని చెప్పారు. జీవో విడుదలైన నిధులు మాత్రం హులక్కయ్యాయని vijayasay దుయ్యబట్టారు. చంద్రబాబు కుతంత్రాలు ఇలాగే ఉంటాయని విమర్శించారు. సమగ్ర శిక్షణలో 25,000 మంది కాంట్రాక్టు ఉద్యోగులకు 2 నెలలుగా జీతాలు లేవని అన్నారు. ప్రాణాలు రక్షించే 108, 104లో పనిచేసే 6,500 మందికి జూలై నుంచి నయా పైసా విదల్చలేదని చెప్పారు. వీరే కాదు, అనేక డిపార్ట్మెంట్లలో వేల మంది చిరుద్యోగుల జీవితాల్లో దసరా, దీపావళి పండుగలు వస్తున్నా చిమ్మ చీకట్లు తొలగిపోలేదని అన్నారు. ఇది చంద్రమార్కు అంటే చంద్రబాబు మార్కు పాలన, దీన్ని మార్పు అనాలంట అంటూ ఆయన ఎద్దేవా చేస్తున్నారు. సో దీనికి మరి ప్రభుత్వం ఎలా సమాధానం చెబుతుందో ఒకసారి మనం చూడాలి.